RG 3 division OCP 2 project భూ విస్తరణ పనులను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పరిశీలించారు. శనివారం OCP 2 ప్రాజెక్టును సందర్శించిన ఆయనకు GM Sudhakar Rao project ప్రస్తుత భూసేకరణ అంశాలను మ్యాప్ ద్వారా వివరించారు. అనంతరం భూసేకరణ పూర్తయిన లద్నాపూర్ గ్రామంలో దారి మళ్లింపు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా బుధవారంపేట పరిధిలోని 88 ఎకరాల వ్యవసాయ భూముల భూసేకరణ విషయాన్ని సింగరేణి అధికారులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. కాగా లద్నాపూర్ గ్రామస్తులు కలెక్టర్ను కలిసి సింగరేణి చేపట్టిన భూసేకరణలో భాగంగా R&R package కింద తమకు కేటాయించిన ప్లాట్లలో మౌలిక సదుపాయాల కల్పనపై కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. తమకు కేటాయించిన R&R కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించిన అనంతరం రోడ్డు మళ్లింపు పనులు పూర్తి చేయాలని కలెక్టర్కు విన్నవించారు. అలాగే రాజాపూర్ గ్రామానికి చెందిన గ్రామస్తులు తమ ఇండ్ల విషయంలో నిర్ణయం తీసుకున్న అనంతరమే 88 ఎకరాల భూమిని సింగరేణికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, తమ ఇండ్లు ఇప్పటికే బ్లాస్టింగ్ ద్వారా పగుళ్లు ఏర్పడుతున్నాయని, ఇండ్ల సేకరణ చేయకపోతే వ్యవసాయ భూముల సేకరణకు అడ్డుకుంటామని కలెక్టర్కు విన్నవించారు.